ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారు నిన్న పార్లమెంట్లో చేసిన ప్రసంగం అత్యంతం అద్భుతంగాను, దేశ ప్రజలందరినీ ఆకర్షించే విధంగాను కన్స్ట్రక్టివ్గానే ఉంది. ఎంత కన్స్ట్రక్టివ్గా ఉందంటే ఫైనాన్స్ మినిస్టర్ సమాధానం చెప్పలేని పరిస్థితి వెళ్ళింది. రాహుల్ గాంధీ గారు జోడో యాత్ర తర్వాత ఈరోజు ఓడిపోయినప్పటికి కూడా, 100 మంది సభ్యులే ఉన్నప్పటికి కూడా గెలిచిన పార్టీ కన్నా సంతోషంగా ఉండడం అనేది కనిపిస్తుంది. గెలిచిన పార్టీ గెలుపుని ఎంజాయ్ చేయలేకపోతుంది, కానీ ప్రతిపక్ష నాయకుడిగా ఆయన ఎంజాయ్ చేస్తున్నాడు. ఆ విషయాన్ని గెలిచి ఎన్నికల్లో ఫలితాలు వచ్చిన మరుక్షణం ప్రతిపక్ష నాయకుడిగా నేను ఎంజాయ్ చేస్తానని చెప్పిన నాయకుడిగా రాహుల్ గాంధీ మనం చూడాలి. ఆ రకంగా ఒక పరిణితి చెందిన రాజకీయ నాయకుడిగా రాహుల్ గాంధీ కనిపిస్తున్నారు. బడ్జెట్ ప్రసంగంలో వాళ్ళు ప్రధానంగా రెండు కీలక అంశాలు ప్రస్తావించారు. ఒకటి, ఈ 10 ఏళ్ల కాలంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పనిచేస్తున్న బీజేపీ వ్యక్తుల ప్రయోజనాలు తప్ప సంస్థ ప్రయోజనాలు కానీ, ప్రజల ప్రయోజనాలు కానీ, దేశ ప్రయోజనాలు చూడట్లేదు. ఈ దేశంలో జరిగిన అభివృద్ధి అంతా ఒక 5-6 మందికే చెల్తా ఉంది, మొత్తం ప్రజలు కోట్ల మంది ప్రజలకు చెందట్లేదు అనే విషయాన్ని ఎలాబరేట్ చేసి చెప్పే ప్రయత్నం చేశారు. సహజంగా కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ పెద్ద వ్యక్తుల గురించి ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం గతంలో ఎప్పుడూ చేయలేదు. ఈ రెండు పార్టీలు కూడా భారీ పారిశ్రామికవేత్తల్ని ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తుంటాయి. అందుకు భిన్నంగా రాహుల్ గాంధీ గారు ఒక 5-6 కోసమే ఈ ప్రభుత్వం పనిచేస్తుందని ఎస్టాబ్లిష్ చేయడంతో పాటు ప్రధానంగా ప్రస్తావించాల్సిన అంశం, నరేంద్ర మోడీ గారు అధికారంకి వచ్చే నాటికి బిలో 10% బడ్జెట్లో అప్పులు ఉన్నటువంటి ఈ దేశాన్ని 35% అప్పులుగా మార్చేశారు. ఈరోజు భారతదేశంలో 46 లక్షల కోట్ల బడ్జెట్లో 16 లక్షల పైచిలుకు కోట్లు కేవలం అప్పులు ఉన్నాయి. అంటే దేశ 46 లక్షల కోట్లు పెరిగాం, అప్పు పెరిగింది భారతదేశ బడ్జెట్ అని ఘనంగా చెప్తున్నారు, కానీ అందులో 16 లక్షల కోట్లు అప్పులు ఒకే సంవత్సరం. కాబట్టి 16 లక్షల కోట్ల అప్పు అంటే 35% బడ్జెట్. కానీ మన ఆంధ్రప్రదేశ్ ఎక్కువ చర్చనీయాంశం అవుతుంది. కానీ ఆంధ్రప్రదేశ్ బడ్జెట్లో జగన్మోహన్ రెడ్డి గారు బిలో 20% అప్పులు, మొత్తం అప్పులు మొత్తం బడ్జెట్లో 20% అప్పు చేస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఏమో శ్రీలంక అన్నారు. కానీ 46 కోట్ల రూపాయలు లక్షల కోట్ల రూపాయల్లో 16 లక్షల కోట్లు అంటే 35% అప్పుగా ఉన్న దేశాన్ని ఏమో అభివృద్ధి చెందిన దేశంగా బీజేపీ రాష్ట్ర నాయకులు చెప్తుంటారు. మొత్తంగా ఈ రెండు అంశాలు చూసినప్పుడు రాహుల్ గాంధీ గారు ఒక కీ పాయింట్ని పట్టుకొని ముందుకెళ్లారు, పార్లమెంట్లో స్తంభింపజేశారు. రాహుల్ గాంధీ గారు నడుస్తున్నట్టు వైఖరి చూస్తున్నప్పుడు ఖచ్చితంగా భారతదేశానికి ఒక ఆల్టర్నేటివ్ పర్సనాలిటీగా ఈ దేశ భవిష్యత్ ప్రధానమంత్రిగా ఎస్టాబ్లిష్ అవుతున్నాడు అనేది మాత్రం మనకు అర్థమవుతుంది.